Welcome to seven news Telugu.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Super Six Super Saving G S T two point Ola భాగంగా బుధవారం పెడన పురపాలక సంఘం పరిధిలో పురపాలక సంఘం మరియు స్కూల్ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ వారు సంయుక్తంగా నిర్వహించిన జీఎస్టీ టూ పాయింట్ ఓ మీద క్విజ్, డ్రాయింగ్, వ్యాసరచన నిర్వహించి ఉన్నారు. అందులో ప్రతిభ కనబరిచిన వారికి విశ్వభారతి హై స్కూల్ నందు G S T deputy assistant commissioner Attili Rangamani, Pedana municipal commissioner L Chandrasekhar Reddy, Visvabharati school principal Anumakonda Gauri Prasad ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ప్రదానం చేశారు. ప్రతి విద్యార్థి జీఎస్టీ టూ పాయింట్ ఓ మీద అవగాహన కలిగి ఉండాలని, అలాగే జీఎస్టీ టూ పాయింట్ ఓలో కేవలం పద్దెనిమిది శాతం, ఐదు శాతం రెండు స్లాబ్లు మాత్రమే ఉన్నాయని, జీఎస్టీ సంస్కరణలు తెలుసుకోవాలని జీఎస్టీ డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ విద్యార్థులకు తెలియజేశారు. ప్రతి విద్యార్థి కూడా జీఎస్టీ టూ పాయింట్ ఓ అవగాహన చేసుకోవాలని, వారి తల్లిదండ్రులకు తెలియజేయాలని మున్సిపల్ కమిషనర్ విజేతలకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో G S T deputy assistant commissioner Attili Rangamani, municipal commissioner L Chandrasekhar Reddy, Visvabharati high school Anumakonda Gauriprasad మరియు సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
Definition: Goods and services tax is a indirect tax was imposed on the supply of goods and services. Types of G S T. There are four types of G S T in India. C G S T means Central Goods Services Tax. S G S T, State Goods Services Tax. I G S T, Integrated Goods Services Tax. Tax. U T G S T means Union Territory Goods and Services Tax. Uh, importance of uh, G S T. G S T is uh, a constituent uh, tax uh, that uh, that uh, is a destination. That is a destination. We uh, the luxury luxury serv- luxury needs uh, and uh, daily needs uh, services.
అది స్కానర్ ఉంది, దాన్ని యూజ్ చేసి మీరు తెలుసుకోవచ్చు మీరు ఎంత సేవ్ అయింది మీ మనీ అన్నది. ఓకేనా? ఇట్లాంటిది పీజీఎంఎస్ అది ఇంకో క్యాల్కు అది ఉంది కదా స్కానర్ మన దగ్గర. మీరు కంప్లైంట్ కూడా స్కానర్ ఉపయోగించి చేయొచ్చు. కానీ మీకు ఎవరైనా తగ్గించలేదు రేట్స్ అనుకుంటే అది ఉపయోగించి మీరు మీరు కంప్లైంట్ రేస్ చేయొచ్చు. కాకపోతే అది మీ నుంచి ఏంటంటే మీరు చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా చెప్పాలి. మీరు ఏదైనా స్టేషనరీ కొనుక్కున్నప్పుడు కూడా మీరు షాప్ వాళ్ళని అడగాలి, అంటే మీ లెవెల్లో. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మీకు? నిన్న ఎస్ఏ రైటింగ్స్ రాశారు ఎవరైనా ఇందులో? ఎవరు విన్నర్స్? ఓకే. మీ ఇంట్లో ఏముంటాయి? ఫ్రిడ్జ్లు, టీవీలు, ఏసీలు అన్నీ ఉన్నాయా? వాటి మీద కూడా ఏంటి ఇదివరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే అన్నిటి మీద ఎయిటీన్కి వచ్చాం. అంటే ఎంత రేట్ తగ్గుతుంది? టెన్ పర్సెంట్ వేరియేషన్ వచ్చింది. వన్ ల్యాక్ రూపీస్ మీరు ఏదైనా కొనుక్కుంటే ఎంత తగ్గుతుంది అప్పుడు?
టెన్ పర్సెంట్ ఎంత సేవ్ అవుతుంది ఫ్యామిలీకి? అదంతా మరి తగ్గినట్టే కదా. ఇప్పటి నుంచి ఏంటంటే అది త- ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇదే రేటు ఫ్యూచర్లో కూడా ఇంక ఇది ఎప్పుడు డిక్రీజ్ అవ్వు, ఇదే కంటిన్యూ. ఇప్పుడు ఫైవ్ అండ్ ఎయిటీన్ మాత్రమే. ఎన్ని ఉన్నాయి స్లాబ్ రేట్స్ ఇప్పుడు? Five and eighteen. ఇప్పుడు ఇండ్లు కట్టుకోవాలంటే ఇదివరకు సిమెంట్, ఐరన్, దానికి ఏమైనా ఐడియా ఉంది? దానికి కూడా పన్ను కడతారు. సిమెంట్కి ట్యాక్స్ ఉంది. మీరు ఇంటి కట్టుకుంటున్నారు కదా, ఎవరైనా ఇంట్లో ఎవరైనా కట్టుకుంటున్నారు ఇల్లు? సిమెంట్ రేట్ తగ్గింది, ఐడియా ఉందా? చెప్పండి మీ ఇంట్లో మీ పేరెంట్స్కి. ఇందులో వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరున్నారు? ఉం? మీకు ట్రాక్టర్ ఉందమ్మా? ఇప్పుడు కొనుక్కుంటే సబ్సిడీతో పాటు ట్యాక్స్ రేటు కూడా చాలా తగ్గుతుంది. ఒకసారి మీ పేరెంట్స్ చెప్పండి ఇంట్లో. ఉం? ఇంకా అట్లా ఏంటంటే మ్యాక్సిమం అన్ని గూడ్స్ మీద తగ్గినాయి అమ్మా. ట్యాక్స్ అనేది ఇదివరకు అంటే మీకు ఐడియా ఉందా, పన్ను అనేది తగ్గించారు, వస్తువు విలువ తగ్గలేక పన్ను తగ్గించారు. అందువల్ల అంటే మీరు కొనుక్కున్నప్పుడు మనీ చాలా వరకు సేవ్ అవుతుంది. ఇప్పుడు ఈ పాంప్లెట్ ఉంది, ఇక్కడ ఇది ఉంది, క్యూఆర్ కోడ్ ఉంది, ఎవరికైనా ఐడియా ఉందా? అదేంటిది? మీరు ఏదైనా పర్చేస్ చేసినప్పుడు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఇప్పుడు మీరు అందరూ ఏం చేయాలి? మీ ఇంట్లో ఏం చెప్తారు? వేటి మీద తగ్గింది? ఉం? ఒక్కొక్కరు చెప్పండి. ఉం? మీకు సంబంధించి ఏం తగ్గింది చెప్పండి. అందరికి ఐడియా ఉంది. ఎవరు కొనుక్కున్నారా ఇప్పుడు?
ఇప్పుడు middle of the year
stationery కొనుక్కున్నారా ఎవరైనా? తగ్గించి ఇచ్చారా మీకు? ఉం?
middle of the year కదా ఇప్పుడు middle of the year కదా, ఇప్పుడు ఏమైనా కొనుక్కుని ఉంటారండి స్టార్టింగ్లో కొన్నారు.
స్టేషనరీ ఎవరు కొనుక్కోలేదు. నోట్బుక్స్
నోటీస్ కూడా స్టార్టింగ్లోనే కొన్నారు.
తగ్గించారా మీకు? తగ్గించలేదు. మరి అడగాలి కదా, ఎవరు అడగలేదా?
రీసెంట్గా కొన్నారు ఏమన్నా?
ఇప్పుడు ఏంటంటే మీకు సంబంధించి మీ యూనిఫామ్లు కానీ లేకపోతే బుక్స్ కానీ స్టేషనరీ కానీ అన్నీ ఏంటంటే ఒక జిఎస్టీ అనేది ఒక ట్యాక్స్ రేట్ అంటూ ఉంటుంది. మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ కొన్నప్పుడు అదంతా ఏంటంటే స్లాబ్ రేట్స్ మ్యాక్సిమం మీకు నిల్ చేశారు, జీరో. అందువల్ల ఏంటంటే మీరు ప్రతి వస్తువు మీద మీరు కొనుక్కే వాటి మీద వాళ్ళని అడగచ్చు, జిఎస్టీ ఏమైనా వేశారా లేదన్నది. మీరు అడిగితే వాళ్ళు చెప్తారు, మీకు ఐడియా లేకపోతే. లేదా మీ పేరెంట్స్ చెప్పినా వాళ్ళు అడుగుతారు. ఇంకేం తగ్గాయి చెప్పండి? అంటే మీ ఫ్యామిలీకి సంబంధించి మెడిసిన్స్ తగ్గాయి. మెడిసిన్స్ దేనికి తగ్గాయి?
ఇప్పుడు కొన్ని సీరియస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అన్నిటి మీద ఏంటంటే మెడిసిన్స్ వాటికి జీరో చేశారు. ఒక ఇన్సూరెన్స్ కడతారు, మీకు ఐడియా ఉందా? లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్, ఆ ప్రీమియం మీద కూడా సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది. అది కూడా ఇప్పుడు ఏంటంటే జీరో చేశారు. హెల్త్ ఇన్సూరెన్స్ అందరికి ఇంపార్టెంటే కదా. ఆ సర్వీస్ ట్యాక్స్ జీరో చేయడం ఏంటంటే ప్రీమియం తగ్గుతుంది. అది కూడా మీ ఇంట్లో మీ పేరెంట్స్ చెప్పాలి. మీరు ఇంక ఇంట్లో మీ ఫాదర్ వాళ్ళు ఏం కొనుక్కుంటారు?
పన్నెండు పర్సెంట్ వరకు మనకు తగ్గింది. అట్లానే స్టేషనరీ, ఇది మనకు ఖచ్చితంగా మన పిల్లలకు కావాల్సింది ఇదే. స్టేషనరీలో ఏమేమి ఉంటాయి? Pens, pencils, erasers, sharpener, stapler, books, note books ఇవన్నీ ఉన్నాయి కదా. వీటి మీద మనకు దాదాపు పన్నెండు ఐదు ఉండింది ఇంతకుముందు, ఇప్పుడు ఐదు పర్సెంట్కి వచ్చింది. అంటే ఏడు పర్సెంట్ తగ్గింది దాని మీద. మెయిన్ మనం బుక్ స్టాల్కి పోయినప్పుడు ఎక్కువ ఎక్కువ ఎప్పుడు కొంటాం మనం? మే మే జూన్లో కొంటాం. అప్పుడు మనం చూసుకోవాలి. ఇప్పుడు కూడా ఏదన్నా పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ ఇవి ఒక బాక్స్ లెక్కన కొంటే మనం వాడు జి అక్కడ షాప్ ఓనర్ జిఎస్టీ వేస్తే మీరు ఖచ్చితంగా మీరైనా అడగచ్చు, అమ్మాయిని అడగచ్చు, నాన్నైనా ఎవరైనా అడగచ్చు. అది ఖచ్చితంగా మన హక్కు ఇచ్చారు గవర్నమెంట్, మనకు హక్కు ఇచ్చింది కాబట్టి దాన్ని మనం ఖచ్చితంగా అడగచ్చు. అట్లానే ట్రాక్టర్ వ్యవసాయం తరపున నలభై వేలు తగ్గించారు. చిన్న కార్ల మీద డెబ్బై వేలు తగ్గించారు. సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళ మీద దాదాపు ఎనిమిది ఎనిమిది వేలు తగ్గించారు. ఒక టీవీ ఇప్పుడే సార్ చెప్పారు, మన ప్రిన్సిపల్ మన ప్రిన్సిపల్ గారు, కరస్పాండెంట్ గారు చెప్పారు, దాదాపు దాదాపు ఎంత ఐదు వేల రూపాయలు తగ్గిందన్నారు సార్. ఐదు వేలు అంటే మనం కష్టపడితేనే కదా వస్తుంది. మన నాన్న కానీ మనం కానీ సార్ కానీ అందరూ కష్టపడితేనే కదా వస్తుంది. ఐదు వేల రూపాయలు తగ్గినాయి తగ్గింది. అట్లానే ఏసీ, మీకు ఏసీ అని అడగచ్చు. ఆ వస్తువుల మీద బిల్లు వస్తుంది కదా, కంప్యూటర్ బిల్లు వస్తుంది ఇప్పుడు, అంతేనా? మాన్యువల్ బిల్ పెద్ద తక్కువ కదా, ఆ తక్కువలో కూడా జిఎస్టీ వేసినారు అనుకోండి, దాంట్లో కూడా మనం అడగచ్చు. అట్లనే రోజువారీ నిత్యావసరాలు అన్నాడు. బ్రష్, సోపు, షాంపూలు అవన్నీ ఉన్నాయి చూడండి. అందులో లా గతంలో పద్దెనిమిది నుంచి పన్నెండు పర్సెంట్ ఉన్నాయి, ఇప్పుడు ఐదు పర్సెంట్కి వచ్చినాయి. అంటే దాదాపు పదమూడు పర్సెంట్ వరకు కొంచెం యావరేజ్ మీద తగ్గింది వాటి మీద. బ్రష్ తెలుసు కదా మీకు, పొద్దున్నే బ్రష్ బ్రష్ లేకపోతే నాన్నకో అమ్మకో చెప్తాం, బ్రష్ తీసుకొచ్చి పెడతారు. అందులో పద్దెనిమిది పర్సెంట్ వేసి ఉంటే మీరు ఖచ్చితంగా నాన్న తగ్గింది ఐదు పర్సెంటే ఇప్పుడు జిఎస్టీ అని చెప్పేసి మీరు అడగచ్చు. అట్లనే పక్కన మెడిసిన్స్ మన హెల్త్కి కానీ లేకపోతే ఫ్యాన్సీ షాపుల్లో కూడా ఉంటాయి. గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఉండింది, ఇప్పుడు అసలు తీసేశారు. మెడిసిన్స్ మీద పూర్తిగా తీసేశారు. అంటే పద్దెనిమిది పర్సెంట్ ఉండింది, పద్దెనిమిది పర్సెంట్ అసలు లేదు. ఏదైతే ఆ మెడిసిన్ ఒక ట్యాబ్లెట్ నాలుగు రూపాయలు అనుకోండి, ఇంతకుముందు దాని మీద పద్దెనిమిది పర్సెంట్ ఉండింది, పద్దెనిమిది పర్సెంట్ ఉండింది అంటే కొంచెం వెనక ముందు నాలుగు రూపాయలు ఎనభై పైసలు ఐదు రూపాయలు పడిపోతున్నాయి. ఇప్పుడు అట్లా లేదు, నాలుగు రూపాయలకే మనకు ట్యాబ్లెట్ వస్తుంది. అది మనం అడగాల. మన నాన్న షాప్కి వెళ్ళి అది తీసుకొస్తే ఎంత నాన్న అక్కడ ఎంత కొన్నారు నాన్న మీరు అని అడిగితే మన నాన్న ఐదు రూపాయలు అమ్మినారమ్మా అంటే లేదు నాన్న నాలుగు రూపాయలకి ఇరవై పైసలకే వస్తుంది అనేది మనం అడగాలి. మన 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 ఊర్లో ఖచ్చితంగా ఏసీ కావాలి, సముద్రం దగ్గర కాబట్టి అది పరిస్థితి. ఈ ఏసీ మీద రెండు వేల ఎనిమిది వందలు తగ్గించారు. కొన్ని కంపెనీల మీద ఇంకొంచెం ఎక్కువ కూడా తగ్గించున్నారు. అది ఒకసారి మన అమ్మ నాన్నకి మనం ఖచ్చితంగా చెప్పాలి, ఈ పాంప్లెట్ ఎక్కడ పడేయద్దు, రోడ్లో పడేయద్దు, ఇది మన ఇంటికి తీసుకెళ్ళండి, మన ఇళ్లలో కూడా ఇస్తున్నారు, అయినా కూడా మీ ద్వారా వెళ్ళండి. మన అమ్మకి నాన్నకి పక్కింటి వాళ్ళకి ఆ వీధిలో ఉన్న వాళ్ళకి టోటల్గా మనం చెప్తే ఒక అంటే తెలియదని కాదు, మన అమ్మకి నాన్నకి తెలియదని కాదు, మీకు తెలియదని కాదు, ఆ వీధిలో వాళ్ళకి తెలియదని కాదు చెప్పేది ఒక అవగాహన. అంటే ఒకటి నలుగురు సార్లు నలుగురు చెప్తే ఆటోమేటిక్గా ఇది ఒక అందరికీ తెలిసి ఉంటుంది. కాబట్టి మనం నష్టపోకుండా, మన గవర్నమెంట్ ఏదైతే సదుపాయం కల్పించిందో అది నష్టపోకుండా మన అమ్మ నాన్నకి, మన ఇంట్లో ఉన్న పెద్దలకి, ఆ వీధిలో వాళ్ళకి, మన పక్కింటి వాళ్ళకి చెప్తే ఆటోమేటిక్గా అందరికీ తెలుసు. మన పెడన పట్టణంలో ఉండే దాదాపు నలభై వేల మందికి సరిపోతుంది చెప్తే చాలు అనేది మీ మీ ద్వారా తె తెలపాలనేది ప్రతి స్టూడెంట్కి నేను తెలియపరుస్తున్నాను. Thank you.
Next year నుంచి మీ బుక్స్లో కూడా మీకు కాస్ట్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే రైతులకి, అలాగే వ్యాపారస్తులకి, అలాగే యువతకి, అలాగే మనం ప్రయాణించేటప్పుడు మనం ఆ, అది మనకు విధించిన ఛార్జీల మీద, ఇలా రకరకాలుగా అన్నిటి మీద కూడా రాయితీ కల్పించడం జరిగింది. దానికి సంబంధించి ఎవరెవరికి, ఏ వర్గాల వారికి ఏ విధంగా ఈ జిఎస్టీలో మనకి రాయితీ లభిస్తుంది అనేది మనకి ఇప్పుడు వచ్చినటువంటి అతిథులు తెలియజేస్తారు. ముఖ్యంగా ఓవరాల్గా అంచనా ఏంటంటే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా ఆదా అవుతుందని చెప్పి మనకి ఇందులో తెలియజేయడం జరిగింది. ఇది జిఎస్టీ టూ పాయింట్ జీరో. నాకు కూడా నేను కూడా ఇది మన సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఏది రీసెంట్గా తగ్గించినటువంటి ధరలు జిఎస్టీలో ఈ గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ తగ్గించడం అనేది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి వచ్చింది. దాంట్లో భాగంగానే మొన్న నేను దసరాకి మన రూమ్లో పెద్ద ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఒకటి తీసుకుంటే గతం కంటే నాకు ఫైవ్ థౌజండ్ రూపీస్ కలిసి వచ్చింది. అది తగ్గించకపోతే నేను ఇంకో ఫైవ్ థౌజండ్ రూపీస్ మనం ఎక్స్ట్రా కట్టుకోవాల్సి వచ్చేది. ఇది మన దసరాలో మనకి మన ఈ క్లాస్ రూమ్ కోసం అని చెప్పి మనం ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ కొంటే జిఎస్టీ తగ్గిన తర్వాత బోర్డు కూడా పెట్టారు, జిఎస్టీ తగ్గించిన తర్వాత రేట్లు, తగ్గక ముందు రేట్లు అని చెప్పి చూసినట్లయితే మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ ఒక టీవీ వల్ల నాకు కలిసి వచ్చింది. అలా చాలా మందికి కనబడకుండా చాలా రకాలుగా కలిసి వస్తుంది. అయితే మనకేంటంటే ఇందులో పాత రేట్లు ఏంటి, కొత్త రేట్లు ఏంటి, ఎవరు మనకి సరిగ్గా తగ్గిస్తున్నారు.